ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనము. బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రియులారా, తల్లిదండ్రులుగా ఉన్న ప్రతి ఒక్కరము మన పిల్లలకు వారు నడవవలసిన మార్గమును, త్రోవను మనము నేర్పించుదుముగాక. మనమందరమును గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను అని దేవుని వాక్యములో మనము చూస్తున్నాము. త్రోవ అయ్యున్న యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకుని ఆ త్రోవలో మనము నడుచుకొనుచు మన పిల్లలకు నేర్పించుదుముగాక, ఈ మార్గమును బోధించుదుముగాక, దేవుని మార్గములో వారిని నడిపించుదుముగాక. ప్రియులరా, మోషే తల్లిదండ్రుల వలె, అమ్రాము యొకెబేదుల వలె మనము మన పిల్లలను పెంచుదుముగాక. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకునుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు దేవుని బహుమానమునందు దృష్టియుంచెను. ప్రియులర, అధికార దాహము లేనివానిగాను ధనాపేక్ష లేనివానిగాను దైవజనుడైన మోషేను అమ్రాము యొకెబేదులు పెంచినట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పినప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు, అనగా వృద్ధుడైనప్పుడు దాని నుండి తొలగిపోడని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. అలాగే బాలుడైన సమూయేలు దేవుని మందిరములో పరిచర్య చేయుచు దైవజనునికి సహకారముగా ఉంటూ ఎంతగానో దేవుని దయలో వర్ధిల్లినవాడిగా కనబడుచున్నాడు. దేవుని మందిరములో నమ్మకముగా పరిచర్య చేయుచు, దేవుని స్వరమును వినుచు, దేవునితో మాటలాడుచు ప్రవక్తలలో ఒకనిగా స్థిరపడినట్లుగా వాక్యములో మనము చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగాను, ఇశ్రాయేలు ప్రజలకు రాజులను అభిషేకించు వ్యక్తిగాను, గొప్ప ప్రార్థనా పరునిగా సమూయేలు ప్రవక్తను మనము చూచుచూ ఉన్నాము. సమూయేలు పెద్దవాడు కాగా దేవుడు అతనికి తోడయున్నందున అతని మాటలలో ఏదీ తప్పిపోలేదు అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. గొప్ప ప్రార్థనా పరురాలైన హన్నా వలె మన పిల్లలను పెంచుదుముగాక.
దేవుని మార్గములో, దేవుని సన్నిధిలో మనము గడుపుదుముగాక, మనము నడుచుదుముగాక, మన పిల్లలను దేవుని సన్నిధికి నడిపించుదుముగాక. సండే స్కూలుకు మన పిల్లలను తీసుకుని వచ్చుదుముగాక. యేసు అనే మార్గమును వారికి పరిచయం చేసి ఆ మార్గములో మనమును నడుచుచు మన పిల్లలను నడిపించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ప్రతి తల్లిదండ్రి భక్తిగల తల్లిదండ్రులుగా, విశ్వాసము గల తల్లిదండ్రులుగా, ప్రార్థించే తల్లిదండ్రులుగా మార్చబడి నీ యందు విశ్వాసముంచి నీ మార్గములో పయనించుచు, పిల్లలకు బోధించుచు, నేర్పించుచు మాదిరికరమైన తల్లిదండ్రులుగా ప్రతి ఒక్క తల్లిదండ్రి జీవించున్నట్లు సహాయము చేయమని, మా పిల్లల భవిష్యత్తును మీరు ఆశీర్వదించుమని, బిడ్డలు చదువుచుండగా, వారు స్కూల్స్కు కాలేజెస్కు వెళ్ళుచుండగా మీ కాపుదల అనుగ్రహించుమని, నీ జ్ఞానము నీ కృప మా బిడ్డలకు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ మాటలు, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ను కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఫస్ట్ టైము మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుడు మిమ్ములను మీ పిల్లలను సమృద్ధిగా దీవించునుగాక. కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.